అయితే మనకు ఎక్కువ యూజ్ చేస్తుంటాం మనము, అంటే షాపుల్లో కానీ ముఖ్యంగా మన ఈ పట్టణాల్లో ఎక్కువ. సో ఈ సింగిల్ యూజ్ వల్ల అది డిగ్రేడ్ కాదు కాబట్టి దానికి చాలా హానికరమైనటువంటి పదార్థాలు దాంట్లో ఉండి మన యొక్క కాలుష్యానికి గురవుతున్నాయి. కాబట్టి వాటిని మనము నిషేధించాలా. దానికి ప్రత్యామ్నాయంగా మనకు ఈ పేపర్ కవర్స్ అయితేనేమి, అలాగే జూట్ కానీ క్లాత్ కానీ ఇలాంటివి వాడాల్సి ఉంటుంది. సో అవి మనం రీయూజ్ చేసుకోవచ్చు, దానికి పర్యావరణానికి ఎటువంటి హానికరం ఉండదు. కాబట్టి సో ఇది ప్రతి ఒక్కరూ తెలుసుకొని మీరు కూడా ప్రతి ఇంట్లోనూ ప్రతి వ్యక్తికి ఇది తెలియజేసి ఈ యొక్క కార్యక్రమాన్ని విస్తృతంగా ప్రచారం చేసి ప్రజల యొక్క ఆరోగ్యాన్ని, ఆ యొక్క కాలుష్యాన్ని నియంత్రిస్తూ ఈ పర్యావరణాన్ని కాపాడాలని సందర్భంగా రిక్వెస్ట్ చేస్తున్నాను. Thank you.
Thank you sir. Sir, మీరు ఎట్లా స్కూళ్ళల్లో ప్రోగ్రామ్ చెప్తారు, అప్పుడు ఈ మాట కూడా ఒక మాట చెప్పండి.
స్వర్ణాంధ్ర ప్రోగ్రాంలో భాగంగా ఇక్కడ అరేంజ్ చేసినటువంటి మన బద్వేలు ఆర్డీఓ సార్ గారికి, అలాగే మున్సిపల్ కమిషనర్ గారికి, అలాగే ఇక్కడ ఉన్నటువంటి స్కూల్ యాజమాన్యానికి అందరికీ కూడా మా నమస్కారాలు. ఇది చాలా మంచి ప్రోగ్రాం. మనకు చిన్నప్పటి నుంచి కూడా బుక్స్ లో చదువుకుని ఉంటాం పరిసరాలు పరిశుభ్రంగా ఉంచుకోవాలని. కానీ ప్రతి ఒక్క కూడా ఈ మధ్య కాలంలో అంతా దీన్ని అవేర్నెస్ ఎక్కువ ప్రతి ఒక్కరు దీంట్లో పార్టిసిపేట్ చేస్తున్నారు. మనం మన ఇంటి వరకే శుభ్రంగా పెట్టుకుంటున్నాం. అలాగే కొంత బయట ఏదో కొంచెం వేరే వాళ్ళు వేరే డిపార్ట్మెంట్ చూసుకునే విధంగా మన ఇంట్లోంచి ఉన్న చెత్తని బయట పడేసి దాన్ని ఈ విధంగా కొంత ప్లాస్టిక్ వాడకంలో కానీ వేరే డిపార్ట్మెంట్ చూసుకుంటే కానీ ఎవరికి వాళ్ళు వేరే వాళ్ళ మీద డిపెండ్ అయ్యి ఈ పర్యావరణాన్ని కొంచెం ఇచ్చేస్తున్నారు. మనందరికీ తెలిసిన విషయమే, మనం వాతావరణం అనేది ఎవరికి తేడా ఉండదు. ధనికునికి కానీ పేదవారికి కానీ ప్రతి ఒక్కరికి కూడా ఒకే విధంగా ఆక్సిజన్ ఉంటుంది. నీవు చేసిన పని వల్ల నీ పక్క వారికి కూడా హాని కలిగే అవకాశం ఉంది. అంటే మనము మన ఇంట్లో నీటుకుంటే చాలు, బయట ఎట్లా ఉన్నా అంటే అది ఆ వాతావరణం కలిసిపోయి మన ఇంట్లో కూడా అదే గాలి వస్తుంది. వేరే సపరేట్ మన ఇంట్లో ఉన్న గాలి మనం స్టోర్ చేసుకునే ఉండదు. కాబట్టి వాతావరణాన్ని పరిశుభ్రంగా ఉంచాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపైన ఉంది. అందులో భాగంగా మన రాష్ట్ర ప్రభుత్వం చాలా మంచి ప్రతి నెల కూడా మూడవ శనివారం మనం మన పరిసరాన్ని పరిశుభ్రంగా ఉంచుకోవాలా. ఎవరి పరిసరాలు పరిశుభ్రంగా ఉంచుకోవడమే కాకుండా మనం వాతావరణాన్ని కూడా పరిశుభ్రంగా ఉంచాలి అంటే ఈ ప్లాస్టిక్ యొక్క వాడకాన్ని చాలా వరకు ఇప్పుడు తగ్గించినారు. మన చాలా మన మున్సిపాలిటీ కమిషనర్ సార్ అయితేనేమి, మన ఆర్డీఓ సార్ ప్రతి ప్రోగ్రామ్ ను కూడా ఆయన స్వయంగా పార్టిసిపేట్ అయిపోయి దీన్ని అవేర్నెస్ కలిగిస్తున్నాడు. దీనివల్ల చాలా వరకు మనం కంట్రోల్ చేయగలిగినాం. రీసెంట్ కూడా ఒక ప్లాస్టిక్ సంబంధించి ప్రోగ్రామ్ పెట్టడం జరిగింది కమిషనర్ మేము కలిసి. దీన్ని తరిమి కొట్టాలంటే ఎవరో ఒక ఆఫీసరు ఒకరు చేస్తే ఇదేది కాదు, ప్రతి ఒక్కరు కూడా దీన్ని అవగాహన కలిగించుకొని దీన్ని ప్రతి ఒక్కరు పాటిస్తేనే, చెప్పుకోవడం కాకుండా పాటిస్తే దీన్ని పారదోలుతాము అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు పెద్దలందరికీ కూడా నమస్కారం. Thank you.
ఆర్డీఓ సారు అన్ని విషయాల్లో మమ్మల్ని ముందుండి నడిపిస్తాడు సార్. తర్వాత ప్లాస్టిక్ సంబంధించి ఇప్పుడు ప్రత్యామ్నాయం వచ్చింది సార్, బయోడిగ్రేడబుల్ ప్లాస్టిక్ అని. ఆల్రెడీ కార్పొరేట్ వాళ్ళు ఇప్పుడే అపోలో మెడికల్ స్టోరు, తర్వాత మన షోరూమ్స్, పెద్ద పెద్ద షోరూమ్స్ వాళ్ళందరూ కూడా మన బద్వేల్లో మెగా మాల్స్ అన్ని కూడా వాడతాం సార్. మిగతా చిన్న చిన్న కిరాణా వాళ్ళందరికీ కూడా మనము అక్కడ తీసుకొని చూపిమని చెప్పినాము. మోరు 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 మనం చికెన్ సెంటర్ లో కూడా ఇంతకుముందు అందరికీ చూపించి చికెన్ వాళ్ళతో కూడా అలవాటు చేపిస్తున్నాం సార్.
అంటే మనం అవేర్నెస్ చేసి వాళ్ళని ఎంకరేజ్ చేయాలి, మన పని
అంటే హోటల్ వాళ్ళకు మనము ఈ కవర్లు వాడకుండా వాళ్ళ మీద హోటల్ మీద తరచూ రైడ్లు చేస్తా వాళ్ళని అవేర్ చేసి, ఇస్తరాకులు తెప్పియాలంటే అరిటాకులు లేవు మాకు దొరకలేదంటే మనమే అడ్రస్లు ఇచ్చి ఫోన్ నెంబర్లు ఇచ్చి మనం మన మన తెప్పిస్తాము సార్. ఇప్పుడు గవర్నమెంట్ ఏం చెప్తారు?